రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని, గతంలో మాదిరిగా అన్ని స్థానాలను కైవసం చేసుకునేలా ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త కంకణబద్దులై కృషి చేయాలని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ పిలుపునిచ్చారు. ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు విఫలమయ్యాయని, హామీల అమలులో కాలయాపన చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరు గర్హనీయమని, వాగ్దానాలను అమలు చేయని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే గద్దె దిగాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. హుస్నాబాద్ పట్టణ శివారులోని శుభం గార్డెన్లో శనివారం హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమ్మేళనంలో సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల తీరును ఎండగట్టి వాస్తవాలను ప్రజలకు తెలియపరచాలన్నారు. ఆరు గ్యారంటీలు ఓ ఫెయిల్యూర్ అని, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటికి అమలు చేయకుండా తాత్సారం చేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటిని పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని, గ్యాస్ రాయితీ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో పడ్డం లేదని, గృహలక్ష్మి ద్వారా ఇండ్లు కట్టించే కార్యక్రమం ఊసేలేదని, ఆసరా పెన్షన్లను ఎప్పుడు పెంచుతారని, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇస్తామని గొప్పలు చెప్పిన ప్రభుత్వం ఏడాది కావస్తున్నా ఇంకా ఎప్పుడు ఇస్తారని ప్రజలు ఎదురు చూస్తున్నారని మండిపడ్డారు. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళ అకౌంట్లో నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తామన్న హామీ ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కావాలని, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు రోధించిన రాజ్యం ఎప్పుడూ బాగుపడలేదని, రైతులను ఇబ్బంది పడితే కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులుండవని హెచ్చరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పథకాలు, సంక్షేమం చూసి నాడు తట్టుకోలేక రేవంత్ రెడ్డికి కంటగింపుగా మారి నాడు కాంగ్రెస్ పార్టీ అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చి గద్దెనెక్కి తీరా ఇప్పుడిచ్చిన హామీలను అమలు చేయకుండా ఇతర అంశాల మీద దృష్టి పెట్టి స్వీయ లాభం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న వసూళ్ల పర్వాన్ని ప్రస్తుతం ప్రజలు వాస్తవ పరిస్థితులను గమనిస్తున్నారని, మోసపూరిత కాంగ్రెస్, బీజేపీ మాటల నాయకులు మాటలు వినే పరిస్థితుల్లో ప్రజలు లేరని, తెలంగాణ అస్తిత్వం కోసమే పుట్టిన బీఆర్ఎస్ పార్టీకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అద్భుతమైన అఖండ విజయాన్ని అందించడానికి ప్రజలు సన్నద్ధమవుతున్నారని చెప్పారు. సోషల్ మీడియా ద్వారా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లి వారిని చైతన్యపరిచి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు G V Ramakrishna, municipal chairman Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha, Hanamkonda మాజీ chairman Sudheer Kumar, Siddipet vice chairperson Rayireddy Rajareddy, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చేసుకున్న సంగతి తెలియాలి. ఎప్పుడు చేసుకుంటాం?
ఎందుకు కారణాలు కారణమైంది, ఎందుకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే నిన్నటిదాకా చూసినాం అందరి పేర్లు కూడా నమోదు అయిపోయినాయి ఓటింగ్ ఓటర్స్ లిస్టులో కూడా. ఇంకెవరిదన్నా ఉంటే కూడా ఇవాళ ఏమైనా చేర్పులు మార్పులు ఉన్నది ఉంటే ఇవాళ చేసుకోవచ్చు. ఇవాళ కూడా కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంది. వీళ్ళు అయ్యేదాకా చూడాలి అని చెప్పి ఆగినాం. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులను కార్యకర్తలందరూ కూడా సమయుక్త పరచడానికి వచ్చే ఎన్నికల్లో కూడా మరి మనం తయారుండాలని చెప్పి చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనకు ఎరికే ఇవాళ కొంతమంది అంటారు, ఏమన్నారు సార్ మన లోపల మనకే విభేదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం కాదనా? ఎందుకు వచ్చిన ఇబ్బందులు, కారణాలేంది మాకు కూడా తెలుసు. ఏమైంది, ఒక సర్పంచ్ లెక్క కాంటెస్ట్ చేయండి అంటే ఆ ఊరు నుంచి వెళ్ళి మనం ఒకరిని పెడదాము అనుకుంటే మనోళ్ళే ఇద్దరు ముగ్గురు తయారైనారు. అయినా కాలేదా? మనోళ్ళు మనకే పోటీ పడ్డారు, పడరా పడలేదా? అయినా ఏదో ఒకరు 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 గెలిచిండ్రు. గెలిచిన తర్వాత మరి అందరు కలుపుకోపోవా అంటే ఆయన కలుపుకోపోడు, ఆయన కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు. ఇక ఎవరైతే ఓడిపోయినో వాళ్ళు ఎంపీటీసీ టికెట్కి వచ్చిండ్రు. వాళ్ళకి మళ్ళీ మనోళ్ళే చెప్పిండ్రు ఇవ్వండి సార్ పెట్టండి సార్ అని చెప్పి వాళ్ళు ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం. ఇక ఎంపీటీసీ వైరం ఒకటి, సర్పంచ్ వైరం ఇంకోటి, ఈ రెండు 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 పట్టాలేక మూడు తప్ప కలుసుకుంటారు. కలవకపోయేవారికి ఏమవుతుంది? నువ్వు ఎన్నిసార్లు ఊరికి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ మా నాయకులను పంపించినా కానీ ఏ సార్ గా ముచ్చట మాట్లాడకండి అని చెప్పి మాట్లాడడం తప్ప ఆఖరికి ఎడదెబ్బ పడ్డది, ఎడదెబ్బ పడ్డది. అందరు కార్యకర్తలు పనిచేసారు, మరి ఆయన పనిచేస్తాడు కదా, కీన పనిచేస్తాడు కదా అని చెప్పి అనుకొని మనకు మనమే దెబ్బ కొట్టుకున్నాం. దయచేసి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇటు రావద్దు. అదే కాకుండా ఎవరైతే దూరం అయిపోయినారో తప్పకుండా గ్రామ గ్రామాన్ని తిరిగి అందరు కూడా సమాయుత్తపరిచి ఒక్క తాటి మీద తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ నిద్రపుచ్చేది లేదు, విస్మరించేది లేదు, ఈ మామూలు కూర్చునేది లేదు. తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామ కమిటీ చేస్తాం, తప్పకుండా గ్రామ గ్రామాల తిరుగుతాం, అందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులతోని కార్యకర్తలతోని సమాయుత్తమవుతాం, పార్టీని బలోపేతం చేసుకుంటూ తప్పకుండా ముందుకు సాగుతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాకపోతే ఒక సూచన చేస్తున్నాను, ఖచ్చితంగా మనకి ఇంకా ఎవరికి ఎవరికి ఏం రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. తెలియకముందే మనం ఎట్లా పోతాం సార్ అని కూడా మీరు మాట్లాడవచ్చు. ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ పార్టీ పరం తరఫున ఒక అభ్యర్థిని కనుక సూచించేది ఆ అభ్యర్థిని గెలిపించే దిశలో మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతున్నా. ఎవరైనా కానీ వాళ్ళు ఒక బీసీ సమీకరణ అవుతుంది, లేకపోతే ఎస్సీ నుంచి వస్తుంది, లేకపోతే ఓసీ నుంచి వస్తుంది, ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ ఒక మన నియోజకవర్గంలో కూడా అతి ఉన్నత స్థానాల్లో కూడా సర్పంచులు, అతి ఉన్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. లేకపోతే అటు ఇటు పోవడం జర మనం వదిలిపెట్టి పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళను కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పదవి కొడతా అన్న కూడా వాళ్ళని కూడా రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రాం కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఏదైనా విషయం చెప్పాలంటే వీళ్ళకు మాత్రమే మెసేజ్ వస్తుంది, వీళ్ళకు మాత్రమే సందేశాలు వస్తాయి, వీళ్ళకు మాత్రమే మాట్లాడతాం. రేపు ఆ ఊర్లో నిలబెట్టాలన్నా కానీ వీళ్ళకి మాట్లాడే నిలబెడతామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి చాలా ముఖ్యమైన సమావేశం సమావేశం అని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెప్పింది ఏంది, చేసేది ఏంది, ఇచ్చిన హామీలు ఏంది, ఇచ్చిన చేసిన కార్యక్రమాలు ఏంది, ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలకటయ్యే పనులేమో చేస్తాను, కష్టమయ్యే పనులేమో చేస్తలేరు. అలకటయ్యే పని ఏంది అంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పన్నారు, సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని తగ్గట్టు బస్సులు పెంచాలి, పెంచలేదు. దాని తగ్గట్టు ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ వెనకట బస్సులో పోతామని చెప్పి అనుకుంటారు కూడా మో-, మనం మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మన పురుషులు కూడా పోదాం అనుకుంటే మరి ఆ పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సుల్లో. కొన్ని దిక్కుల బస్సులు టైర్లు పడుతున్నాయి, చాలా అధ్వానమైన పరిస్థితులు కూడా బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేసిండే అని చెప్పి అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పి అన్నాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా, రెండు లక్షలు కాలేదంటే నాకు తెలిసినైతే చారణ మందం కూడా కాలేదు, చారాన మందం కూడా కాలేదు రుణమాఫీ. కానీ రుణమాఫీ చెప్పినామని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పన్నారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పటివరకు ఎవరు కూడా మాకు సిలిండర్ పైసలు పడ్డాయని చెప్పినట్లయితే నాకు ఇప్పటివరకు పెద్ద నియోజకవర్గం, యావత్ తెలంగాణలో ఒకటే పెద్ద నియోజకవర్గం ఏదంటే హుస్నాబాద్ నియోజకవర్గం. మరి మన దగ్గర చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు కూడా చాలా మంది ఉన్నారు. మనం వీరందరినీ కూడా మన నాయకులు, మన కార్యకర్తలు మీ మీ గ్రామాలలో ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా ఎన్రోల్ చేయించాలి. రేపు ఏ క్యాండిడేట్ అయితే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మన అధ్యక్షులు వారు సూచిస్తారో ఆ క్యాండిడేట్కి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రేపు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఓట్లు పడి గెలిపించే దిశగా మనం పోవాలని చెప్పి అందరూ కూడా రుణపడాలని చెప్పి మేము తెలియజేస్తున్నాను.